హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం.
మీ కుటుంబ సభ్యులందరికీ
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా కుటుంబం తరపున శ్రీ క్రోధినామ ugadi శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. దీవెన్ చెప్పు.
హ్యాపీ ugadi.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
మీకు మీ కుటుంబ కుటుంబ
చెప్పు సభ్యులకి
ఉమ్, ఉమ్,
సభ్యులకి శుభ ugadi
ugadi శుభా
ఉమ్.
శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ugadi శుభాకాంక్షలు.
హ్యాపీ ugadi.
అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మంచి ఆదాయం కూడా రావాలని, మంచి ఆరోగ్యం ఉండాలని, ఈ సంవత్సరం ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఫుల్గా చూసేసేయండి. మేము ఎక్కడ ఉన్నామో తెలుస్తుంది.
Hi Deevena. Hi Deeven, happy Ugadi.
Happy Diwali. Happy Diwali.
Happy
Hello అండి, అందరికీ నమస్కారం.
happy Ugadi.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రో క్రోధినామ ugadi శుభాకాంక్షలు.
అందరు రెడీ అయినాం. ఇప్పుడు మా అమ్మ రమ్మన్నది పండక్కి.
ఈయనకి దీపావళి అంట. మా దీవెన వాళ్ళు కొంచెం దీపావళి కొంచెం తొందరగా వచ్చింది.
ఏంటమ్మా ఇంత పొట్టిగా అయిపోయింది ఇది?
బ్రహ్మానందం టైప్ మా దీవెను, ఒక్కొక్క పండక్కి ఒక్కొక్కటి చేస్తాడు.
పొట్టిగా అయింది అయితే.
అయితే ఇక్కడైతే మా ఇంట్లో చేసుకోవట్లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
అదే ఫ్యాషన్.
పన్నెండు అయింది టైం ఈరోజు, పండగ రోజు పన్నెండు అయింది, ఇప్పుడు వెళ్తున్నాం. మొన్న రమ్మన్నది రామన్ను, నిన్న రమ్మన్నది రామన్ను.
నన్ను లేపండి. అక్క అక్క ఆగు, లేపండి.
ఇంకా నేను ఇంట్లో అది చేయకూడదు అనేసి ఇంకా పిల్లల్ని అన్నా తీసుకురా, ఏం చేస్తారు వాళ్ళిద్దరు అని రమ్మన్నది అనమాట.
ఏ దీవెన అదొకటి దీవెన. జారుతుంది జారుతుంది దీవెన.
అందుకనేసి ఇంకా వీళ్ళు వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇంట్లో ఏం చేయట్లే, పండగ రోజు బోరు కొడుతుందని.
టైట్ కడుతుంది పాయింట్. ఇప్పటికిప్పుడు వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా వీళ్ళ కోసమే లేటుకు లేచారు.
జాగ్రత్త.
ఇది
అదే పోవద్దని చెప్పి మంచిగా పడుకున్నాం హాయిగా. చాలాసేపు పడుకున్నాం. ఇవాళ లేట్గా లేచినాం. ఇలా లేచినాక
వీళ్ళు లేచి అందరు పండగ చేసుకున్నారు. నేనేం చేయకూడదు, ఇంకా పూజ అలాంటి ఏం చేయకూడదు కాబట్టి వెళ్దాం వెళ్దాం అని అంటే దీవెన లేచిన దగ్గర అమ్మమ్మ రమ్మన్నదిగా నిన్న వెళ్దాం, రమ్మన్నదిగా నిన్న వెళ్దామని.
పన్నెండు అవుతుంది దీవెన. ఇంకా
అందులో దగ్గర ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇటు పోయినా ఏం లేదు, ఎట్లా పోయినా ఒక రెండే నిమిషాలు మా ఇంటికి పోవడానికి.
పోయి అక్కడ బ్రష్ కూడా వేసుకోవచ్చు.
స్నానం చేశారా నీళ్ళు పెట్టినా అంటే, స్నానం చేశారా నీళ్ళు పెట్టిన. వీడు పొద్దున్నే మజా తాగిండు మొత్తం.
ఆకలేస్తుంది.
ఇంకో ఇందాక లేసారు, ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి తల స్నానం చేసి రెడీ అయ్యారు.
నేను బ్లూ గర్ల్.
నాకు కొంచెం ఇంట్లో ఊడ్చడం బట్టల పని ఉంటే అది కూడా
నేను వైట్,
నేను Blue girl.
చేసేసాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
నేను వైట్ బాల్.
దీవెన కాదు కాదు
అందరికీ హ్యాపీ ugadi, ugadi శుభాకాంక్షలు.
మీరందరూ ఎలా జరుపుకున్నారు?
ఎవరెవరు రాసులు, ఎవరెవరు పంచాంగాలు ఎట్లున్నాయో ఈరోజు చూసుకోండి.
సారీ,
సంవత్సరం మొత్తం ఆదాయం, వ్యయం.
యాక్చువల్గా నాది సింహరాశి అని అన్నారు కానీ మరి ఏ రాశి నాకు తెలియదు. సింహరాశి అనుకుంటా.
మా అక్షరం మీద వచ్చి అన్ని సింహరాశులే. మనం క్యాలెండర్లో చూసి అట్లా అనుకుంటాం కానీ
ఇప్పుడు నేను నాన్ని
అదేది కాల్తాలు.
పుట్టిన తిథి, గడియలు వాటిని బట్టి నిర్ధారిస్తారనమాట డేట్.
లోపల ఉంది.
సింహరాశి ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి.
దీవెనాది
దేవునాది ఏహా ఉంది, ఏది ఉంది దీవెనది
వృశ్చిక రాశా?
మీరు ఎదురు గుర్తుంచుకుంటారు.
నీది ఉంది, నా ఫోన్లో ఉందని గుర్తులేదు. నాదేమో ధనుస్సు రాశి. ఇంకా రండి.
తమ్ముడిది
ఏడబడితే చెప్పు.
మాస్క్ ఉంది కాబట్టి నేను నాన్న.
కార్ తీయేది
కార్తీ దేవంటే
ఏ తెచ్చినావా?
మాస్క్ తెచ్చిండు వీడు.
దేవుడు పెట్టుకున్నా ఒకసారి ఫోన్.
వచ్చిండా? వచ్చిండు.
ఇప్పుడు నేను నాన్ని, ఎందుకంటే మాస్క్ ఉంది.
మళ్ళీ నువ్వు మళ్ళా తెచ్చుకోకుండా మళ్ళీ నన్ను అడిగితే ఇయ్యను తమ్ముడు.
కాకపోతే
మాస్క్ ఉండి అది ఉంటే నానంట.
ఇప్పుడు అమ్మ
మరి ఫోన్, అమ్మ ఫోన్ ఏంది?
కాతాళం
ఏం ఫోను
ఏ ఏ ఫోన్లో నెట్ రాదు అక్కడ. ఇక్కడంటే వైఫై ఉంది కాబట్టి.
కాదు చూడను, నాన్నలాగా ఉంచుకుంటా.
పట్టలేదు ఈవెన్ అది నీ పాకెట్లో
జేబులో ఫోను
పట్టిందేంటి?
ఎట్ట పట్టింది?
పట్టింది కదా.
వెనకాల పెట్టుకో.
మొత్తం అట్లే పట్టిద్దన్నా కానీ గేట్ ముట్టుకోకండి, అది అంటుతుంది ఆయిల్.
అట్లేనా?
ఇంకా ఇదే లాస్ట్ పండుగ ఖమ్మంలో చేసేది. ఖమ్మంలో చేసే లాస్ట్ పండుగ ఇదేనా? ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేం లేవుగా,
ఇంకేం లేవు ఇప్పుడు పండగలు ఏం లేవు. దీవెన్ బాబు బర్త్డే ఉంది ఈ మంత్లో.
ఇదే లాస్ట్ పండుగ. ఇంకా మరి దీవెన బాబు బర్త్డే చేస్తామో చేయమో, మామూలుగా ఒక చిన్న కేక్ పేస్ట్రీ తెచ్చి కట్ చేపిస్తాం అంతే. బట్టలు గిట్టలు ఏం లేవు, అంతేనా?
ఏమంటావు దీవెన్?
పత్తట్లే కూడా పత్తట్లే.
ఎందుకు దీవెన్ ఇప్పుడు అంత బలవంతంగా పెడుతున్నా చెప్పు?
నేను పట్టుస్తాను.
నా ఫోన్ ఇరికింది అనుకో జేబులో.
పట్టుకో పట్టుకో, ఇటు పట్టుకో, నేను పట్టుకో.
ఓకే అండి, మేమైతే బయలుదేరుతున్నాం.
వద్దులే, దీనికన్నా ఇది.
వెళ్ళిన తర్వాత మళ్ళీ చూద్దాం. కార్ తీస్తున్నారంట ఇల్లు.
అబ్బో హీటు ఆన్ చేయి.
ఏసీ ఆన్ చేయి మా దీవెన్ బాబు. కార్ లాక్ ఓపెన్ చేసి వెళ్ళి ఏసీ ఆన్ చేస్తాడు.
ఆగా
సగం తెలిసింది కారులో వీడికి, కొంచెం కార్లు అందవుగా నడపడమే.
క్లచ్ పట్టుకో.
లాస్ట్ గట్టిగా ఉందండి.
వద్దు పట్టు స్టార్ట్ చేయి. బటన్ నొక్కు, స్టార్ట్ బటన్.
కార్ స్టార్ట్ అయింది.
ఏసీ ఆన్ చేయి,
ఒక్కొక్కదిరా దీనికి స్టార్ట్ చేయలేని.
ఏసీ ఆన్ చేయి, పోదు కానీ ఏసీ ఆన్ చేయి. యాడికి అయ్యా ఇప్పుడేం పోవద్దు, వద్దు. ఇంకా అది అవసరం లేదు, తీ కాలు.
ఓకే, స్టార్ట్ అయింది.
వెళ్ళిపోయింది.
తెచ్చుకున్నావు పరవన్న?
అమ్మా, దీంట్లో ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు, యాలక్కలు వేసిన వేయలేగా. ఏం వేయలే. చాలులే, తిన్నాక పడింది. ఇప్పుడే కూల్ డ్రింక్ తాగింది. నాన్నకు ఒక ప్లేట్లో పెట్టు.
నాన్నక, మా నాన్నక
టేస్ట్ చూడు, టేస్ట్ చూడు కొంచెం.
చేత్తో
చేత్తోనే,
స్పూన్లు లేవా?
చేత్తో తిను, చేత్తోనే తినాలి. అగో ఇస్తుంది స్పూన్. తింటంటే తిని, చేత్తో తింటే మంచిగా ఉంటుంది.
వద్దురా స్పూను. ఎందుకు?
ఎట్లుంది?
బాగుంది.
ఇద్దే బాగాలేదన్నాగా.
పులిహోర
చేయలే ఇంకా మధ్యాహ్నం అది. గారెలు పరవన్నం చేస్తున్నా. ugadi pachadi తిన్నావు ఫస్ట్ అసలు?
బొబ్బట్లేవి?
తినుకో.
ఏంటిది?
ugadi pachadi తాగు,
నాకు
కొంచెం తాగు, స్పూన్తో తాగు అని.
నేను తాగుతా.
Happy Ugadi, happy Ugadi Uma.
అప్పుడే
చాలు, అయిపోయింది.
గారెలు తినిపో, గారెలు వేస్తున్నామమ్మ.
స్వీట్ అన్నం
వద్దొద్దు అన్నాడు, మొత్తం ఫస్ట్ ఆయన తినేసిండు.
నాకు వద్దన్నావుగా అక్కడ,
దాంట్లో ఆపేది,
అది చెప్పినగా నేను ఉండమని. ఇగో హ్యాపీ ugadi.
తిన్నాడు.
దాంట్లో సబ్జం గింజలు,
దీవె లేవు డాడీ, ఇగో హ్యాపీ ugadi,
దాంట్లో సబ్జం గింజలు.
హ్యాపీ ugadi.
అయింది. ఈ ముద్ద తీసేయండి.
ఫ్యాన్ అయ్యి, ఫ్యాన్ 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 అయ్యి. బాగుందా?
బాగుంది.
ఎవరికి?